పండుగప్ప
400.
కేజీనా? తీసేసి ఇలాగా ఎండబెడితే ఈ చప్పటి సావడాలు అనేది తయారవుతుంది. అమ్మా వాళ్ళకైతే మేము ఇవ్వలేమండి, మామూలుగా షాపుల్లో అమ్ముకునే వరకు అమ్ముతాం.
ఫిష్ దగ్గర ఖాళీగా
ఏపేసాయి మావి కూడా ఈ ప్లేట్ ఏపీ. ప్రార్థన అయిపోయింది. మరి ఏంటి ఇప్పుడు నెక్స్ట్ ప్రోగ్రామ్?
నూతన శక్తితో నింపు ధైర్యం దయచేయి.
ప్రోగ్రామ్ ఏదో ఉందన్నావుగా,
యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
నేను చెప్పాను ఏమన్నా ఉందని?
అంటే మనకు ప్రోగ్రామ్ ఉందిగా మామూలుగా,
నన్ను అడుగుతాడేంటి? ఉంది. సరే వెళ్దాం.
బిడ్డలు దయచేయండి.
అక్కడికి వెళ్దామా?
సహాయం దయచేయండి. విశ్వాస ప్రార్థన శక్తి
సరే అయితే ప్రేయర్ అయిపోయింది, ఇంకా బయలుదేరి అయితే ఇప్పుడు చిన్నోడు అమ్ములు వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాము.
ఆయా పనులు కూడా సమృద్ధిగా మీరు దయచేయండి.
వెళ్దాం వెళ్దాం.
యేసు రక్తంలో
రాగానే సేమియా గింజ ఎదురొచ్చింది.
రెడీగా ఉందండి పట్టుకొని.
నువ్వేమో మరి తప్పడిపోయావంట ఎదురు చూస్తున్నారు.
ఆయనకి చిన్నోడి దగ్గరికి వచ్చేసరికి కడుపు నిండిపోయింది. ఇంకా సేమియా ఏం తింటాడు?
చిన్నోడు అమ్ములు ఇచ్చిన సేమియా తింటున్నావు అయితే రాగానే.
వెళ్ళు మరి డైరీ మిల్క్ తీసుకురా.
ముందు అమ్మగారితో తీయని వేడుక చేయాలి, ఎందుకంటే చాలా రోజులు గట్టిగా
ఏ మీరు తింటలేదేంట్రా?
చేసాం తీయగా
డాన్ గడు తినేసాడు,
తీయని వేడుక.
పెద్దమ్మ తిందంట.
తినేసాం, అయిపోయింది.
తినేసారండి మీరు, ఫాస్ట్గా ఉన్నారు కదా.
వాళ్ళు ముందు వచ్చారు వీళ్ళందరూ.
ఏసీ
ఇదేంటి ఇలా అడ్డంగా వేసే? ఇదేంటి డైనింగ్ టేబుల్ తీసుకున్నారేంటి? ఇదే సరిపోయింది కదా అడ్డంగా.
దానగాడు ఎత్తుకొచ్చాడు. ఆడు అంటాడు మా ఇంటికి వచ్చి, అత్త మీ ఇంట్లో ప్లేస్ సరిపోతే ఎవరినైనా ఆ టేబుల్ మీద పడుకోమని.
మీ వరకు అంటే సరిపోద్ది, ఎవరిని వస్తే ఇరుకు అయిపోద్ది ఇది.
మామూలు 10,000 ఎవరైనా ఉంటే చెప్పు ప్రసాద్, 10,000 టేబుల్ అన్నా అంటే.
ఏంటి పిల్లలకి పెట్టేశారా ముందు?
కాయ తింటావులేదే?
ఏంటి 10 బాల్స్ ఉన్నాయి, ఇంకా నాలుగేగా ఉన్నాయి.
ఒక 5 నిమిషాలు ఆగి.
దానిగాడు తింటలేదు.
ఎందుకు ఇంత పెట్టడం?
ఏం కూర?
ఇంకేం తింటాడు ఆడు? మొహం ఆడు మూతి మీద పొరుడు తెలుగు తెచ్చిందా?
చేపల పులుసా?
వీడికి తెస్తానందిగా, అదే శ్రీలకోటానికి తెస్తాను. అయితే తెచ్చు చేసుకున్నాను.
ఎల్లు మరి ఏది కావాలంటే అదే మాకు.
ఆమె ఎందుకు వెళ్తాం తెచ్చిద్దిగా.
అంటే మటన్ చికెన్ అంటే వద్దు అయ్యి.
ఆవిడ కొద్ది బిర్యానీ పెట్టుకొని ఇంక తీస్తుందండి అన్నం తిందలే.
నాకైతే చాలు, కావాలంటే పెట్టు. వైట్ రైస్ కావాలి.
ఈడికే ఇవ్వు.
ఒకసారి చేపలు తీసుకోరా.
అమ్ములు ఏమేమి వండింది? చిన్నోడు వండాడా అమ్ములునా?
నేను దగ్గరుండి పర్యవేక్షణ చేయించాను.
దగ్గర వండించావా?
ఇగో ఇంకో పల్లె ఉంది.
బగారా రైస్ ఇదేంటిది?
చేపల పులుసు, మటన్, ఇదేమో చికెన్.
ఇది వచ్చి మటన్. చాలా వెరైటీలు చేస్తారు వీళ్ళు.
Chicken, chicken, mutton, mutton.
ఎందుకు అన్ని చాలా రోజులు అయిందిగా మీరు మా ఇంటికి వచ్చి. అందుకని చాలా వెరైటీ చేస్తామేంటి?
చాలా వెరైటీలు, చాలా.
నెల నెల వచ్చేస్తుంటాం లేకపోతే
పద్దాక వస్తే ఏమనిపించేది కదా.
వెరైటీ తక్కువ చేయదు.
నేను అంటే నా దృష్టిలో ఇది చేపలు లేవు, కానీ మా ఆయన మాత్రం పట్టు పెట్టాడు.
ఆడే సురేత్ గాడు. మీరు కూడా తినేయండి. కీర్తి తినేసారా మీరు?
ఆ ప్లేట్ ఇవ్వు, పెడతాం.
అక్కడ అక్కడ సెట్ చేసుకోండి. ఇక్కడ ఒక ఇద్దరు కూర్చోండి, అక్కడ ఒక ఇద్దరు కూర్చోండి.
ఫ్యాన్ ఫ్యాన్ కట్టే, చల్లగా అయిపోతుంది ఫ్యాన్ కట్టే.
ఏసీ అన్న కట్టండి, ఫ్యాన్ అన్న పెట్టండి.
ఇదే ఇలా పెట్టి ఇప్పుడు మీకు అందరికీ మళ్ళీ ఏది ఇలా చెప్తా చెప్తా చెప్పు.
అది
ఏది ఇలా తిప్పుతారండి ఇప్పుడు రౌండ్.
టేబుల్ తిప్పుతా.
ఏం కావాలో వేసుకోండి. ఇంకా పళ్ళెం ఇవ్వు, వెయ్యి పల్లెలు.
నాకు బిర్యానీ వద్దు ఇంకా.
ఇది జరిపిప్పుడు, అది జరిపిప్పుడు.
ఈ పళ్ళెం ఇవ్వు, ఆ పళ్ళెం ఖాళీగానే ఉందిగా.
ఇదేంటో ఊరంతా ఉంది చేపలు.
మటను, చేపలు, చికెన్.
బిర్యానీ ఇగో ఇది ఇచ్చేసి ఇది చాలు నాకు.
ఎవరికి? నీకు అది
అంత ఎక్కువ పెట్టారు, అది నాకు వద్దు అంటున్నా.
ఇదిగో, ఇది చింతలు, ఇదిగో.
అంటే చేపల పులుసు వేసుకొని తిందాం అనుకుంటున్నా. అమ్ములు చేపల పులుసు బాగా పెట్టిద్దంటగా.
ఏంటి అందులో చేపల పులుసా
బిర్యానీలో చికెన్ మటన్ వేసుకో, తర్వాత వైట్ రైస్ వేసుకో.
ఇందులో కాదు, ఈ కొంచెం తినేసిన తర్వాత అప్పుడు
వేసుకో.
నాకు మటన్ వేస్తాను.
నల్లి బొక్క వేసుకున్నా నేను.
మటన్ కర్రీ వేసుకుంటున్నావా?
నెయ్యి ఫ్లేవర్ బాగా వస్తుంది, నెయ్యి వేసినట్లుంది.
మా మమ్మీ
ఏ బాగాలేదండి అట్లా?
డెలివరీ అయింది కదా వాళ్ళ అబ్బాయికి, అబ్బాయి పుట్టాడు.
ఆహా.
కూర్చుండి పండి అందరూ.
సంతోషమా?
బాక్స్లో పెట్టమన్నారంట. ఇప్పుడు సునీత్ గారిని కూడా పెట్టాము అప్పుడు.
అబ్బా ఇప్పుడు అందరూ అంటున్నారు. అందరూ అంటున్నారు ఇప్పుడు.
ఎవరికి?
ఏం వేసుకున్నావు?
నేను మటన్ వేసుకున్నా.
బగారా రైస్లోనా? బాగుందా?
బాగుంది, చాలా బాగుంది.
సాస్ని ఏం వేసుకుంది?
ఇందులో మటుకి నెయ్యి ఎక్కువ వేసినట్టున్నావు బిర్యానీలో.
మంచి ఫ్లేవర్ వచ్చింది.
చికెను చికెను
ఆహా, వేయి మాకు తర్వాత వేసుకో.
వేసుకుంటా కంపల్సరీ.
సాస్ని ఇప్పుడు ముందుగా చికెన్ కలుపుకున్నావా?
మటన్
ఎలా ఉంది?
బాగుంది.
తర్వాత చికెన్ కలుపుకుంటావా?
ఎందుకని?
మటన్ ముందు తింటేనే టేస్ట్, తర్వాత మళ్ళీ
తర్వాత తెలియదు. ముందు మటన్ తిని తర్వాత చికెన్ తిని తర్వాత చేప మొక్క వేసుకోండి వైట్ రైస్ పెట్టుకొని.
తినబుద్ధి అవుతుంది అందుకే
బయట మనం తినం లేవు.
తినిపించే కొంచెం లేకపోతే మా ముగ్గురు ఇది చేస్తున్నాను.
నువ్వు తిను ఇంకా.
నేను తిన్నా. ఇంకా మీరు కూడా కూర్చుని అందరూ లైన్గా. కీర్తిని,
నిజమే వాళ్ళు మాట్లాడు.
అమ్ములు మాట్లాడుతుంది.
సునీత్ గాడు, సునీత్ గాడు తినేసాడా? ఆడు తినలేదుగా.
అబ్బాయి అయితే ఎప్పుడు పుట్టాడు?
తినేసాడు.
ఇవాళనా? ఇప్పుడేనా?
ఇప్పుడేనండి.
ఇప్పుడే ఏం కాదు, అలా అలాగే భయపెట్టేస్తాం.
బాక్స్లో పెట్టినా.
ఆయాసం వస్తుందంట, ఏదో మిషన్ పెట్టారంట. ఒక మిషన్ పెట్టాము,
శిరీష్ గారికి కూడా పెట్టారు అప్పుడు.
ఆ మిషన్ లేకపోతే ఇంకో మిషన్ పెడతాము, అది కూడా లేకపోతే చెప్పలేము అన్నట్టుగా
ఏం కాదు, చిన్నపిల్లలకి.
శిరీష్కి అయితే ముందే
చెప్తున్నారంట.
ఏం కాదు,
చెప్పేశారు, కాగితం కూడా రాపిచ్చేసుకున్నారు.
నేను అదే
ఇది ఏం కాదు కానీ
ఏం కాదు, ఓకే. వాళ్ళేమో హాస్పిటల్ కదా, ముందు గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు.
ఏ హాస్పిటల్?
వాళ్ళ అమ్మోళ్ళు మేము గవర్నమెంట్ హాస్పిటల్లో చూపిస్తామని. అదే పాత గవర్నమెంట్ హాస్పిటల్.
అమ్మ అసలు హాస్పిటల్ అంటేనే నాకు భయం అమ్మ.
అదే డెలివరీ వార్డు. తేజ గారు అక్కడేగా.
ఇక్కడ కాదు, అక్కడ మన పాత పాత
అదే అక్కడే ఇప్పుడు కూడా,
అదే అక్కడే ఇప్పుడు కూడా కాన్పులు కూడా
అక్కడేనా?
అక్కడేనా?
అదే.
ఇప్పుడు అక్కడే డెలివరీస్ అయితే అదే.
డెలివరీకి ఒక్కటే అక్కడ ఉంచారు, మిగతా అన్నీ తీసేశారు.
ఇప్పుడు అక్కడే మొత్తం అయ్యి
కొత్త కొత్త అన్నీ కడుతున్నారు ఇప్పుడిప్పుడే లోపల బిల్డింగ్లు అవి కడుతున్నారు మళ్ళీ.
తొమ్మిదో నెలనా?
9 నెలలు దాటిపోయింది.
నెల నిండిపోయింది, 10వ నెల వస్తుంది.
కొంచెం బిర్యానీ మటన్ వేసుకొని తిన్న తర్వాత ఒక చేప ముక్క వేసుకొని తిన్నా, కొంచెం అన్నం అయితే వదిలేశాను అనమాట.
సబ్స్క్రైబర్స్
అంటే నేను వదలలేదు, నాకు కావాలని వేరే వాళ్ళు వేసారు, వదిలేయాల్సి వచ్చింది.
ఎవరా ఎవరు వేరే వాళ్ళు?
అయిపోయిందా మీది?
అయిపోయింది.
ఇది ఎంత?
3000 రిమోట్ అయిపోతుంది.
3000ఏనా?
3000.
బెడ్ లైట్ కూడా ఉంది దాంట్లో. బెడ్ లైట్ కూడా ఉంది.
లైట్ కూడా
డూప్లీ లాస్ట్లో తింటున్నాడా?
అవును, ఉన్నంత వరకు పోయి తర్వాత
పెరుగన్నంలో చికెన్ నంచుకుంటున్నావా?
నేను తాగనులే, నేను తాగేసాను అయినా డ్రింక్ మొన్న ఎండకు ఆగలేక.
పిల్లలు పడుకుని టైంలో తింటున్నాం.
చాలా ఇస్తాను, 2 నెలలు 3 నెలల నుంచి థమ్స్అప్ అసలు
ఓకే అయిపోయిందా ఇంకా?
ఆ పల్లెలు ఇచ్చాను.
సమర్పించుకున్నా నేనేమి, నేను అన్నాను, వీళ్ళు అన్నారు అట్లా మానేశాను అన్న.
అమ్ములు గారు సమర్పించుకోలేదుగా.
సమర్పించుకోవాలా నేను?
అమ్మలు ఐస్ క్రీమ్ తింటాం మానేసింది కదా, నువ్వు కూడా అలా మానేసావులే అని నేనే అన్నా.
సమర్పించుకుంటే ఎలా చేస్తాను?
డ్రింక్ మానేసావు.
ఆయనే అన్నాడు అలా మానేసాను. నేను మొన్న ఇంకా ఎండకు తట్టుకోలేక బయటికి వెళ్ళాము అప్పుడు.
అమ్మలు కూడా మొన్న అక్కడ వానకు తట్టుకోలేక ఐస్ క్రీమ్ తినేసిందంట.
నేను తిన్నా అసలు అలాగా
అది అది అనుకుందలే దేవుడి దగ్గర.
అనుకున్నాను, ఇంకా తిన్నా. చాలా అయింది, ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ళు అయింది.
అమ్ములు గారు అనుకోబట్టి చిన్నకి ఎంత
చిన్నోడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అప్పటి నుంచి.
ఐస్ క్రీమ్లా మరీ అన్నీ తినలేము మరీ అట్లా.
ఆడు పక్కకి తిరిగి మరి నవ్వుకుంటాడు అప్పుడప్పుడు.
అందుకే ఎప్పుడైనా ఇంకా బాగా అనిపిస్తే మాత్రం కూల్ కేక్ కానీ అలాంటి కొంచెం అలా కొంచెం దగ్గరగా ఉన్నాయి తింటాను.
దేనికన్నా ఐస్ క్రీమ్ బెటర్గా అనుకుంటున్నాడు ఇప్పుడు ఆడు.
ఐస్ క్రీమ్ అయితే 20 రూపాయలతో అయిపోద్ది, కూల్ కేక్ అయితే ఒక 80 రూపాయలు ఖర్చు పెట్టాలి.
ఇక్కడే పెట్టావుగా ఇప్పుడు కూల్ కేక్లు అన్నీ.
ఇక్కడ ఉన్నాయి. ఇందాక నాకు అది చూసి తినాలనిపించింది.
హలీం తెచ్చుకోవాలి.
ఇప్పుడు అయ్యే ఇంకా కొంచెం నడుస్తుంది.
బాగా అయ్యాయి. కాకపోతే ఎక్కువ తినలేము అయ్యి,
ఇక్కడ 90 రూపాయలు అంట
ఎక్కువ
ఎగిటి వస్తుంది, ఎక్కువ
గాంధీనగర్లో.
చేయొచ్చుగా, అది బాగానే ఉంటుంది.
తినలేము మనం.
అమ్మో వద్దులేమ్మా.
నెయ్యి మంచి 3-4 గంటలు అలా పట్టేసిద్ది.
అవును, మేత
నాకు
ఏంటంటే వరల్డ్ కప్ అంత తెచ్చావేంటి?
మజ్జి తాగింది లాస్ట్.
వరల్డ్ కప్ ఎలాగొచ్చింది?
ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచారు కదా ఇవాళ, అందుకని.
ఇదిగో ఇదిగో ఇది నువ్వు తాగు, అది ఆడికి ఇచ్చేయి. నువ్వు కొద్దిగా తాగుతావు.
ఏ తాగలే.
వద్దులే, ఒక పాపం గౌరవించి మంచిగా.
కొద్ది కొద్దిగా అలా తాగిద్ది, తర్వాత మళ్ళీ 5 మినిట్స్.
ధర్మగా ఎప్పుడు ఈ గ్లాసులోనే.
నీకు
ఇది ఎలాగో బాటిల్ ఇచ్చినా తాగుతాడు.
ఏంటి ఇది కలర్ అంతా కలర్ లైట్ అయింది ఏంటి ఇది?
చేదుగా ఉందా?
స్ప్రైట్ అనేది థమ్స్అప్ రెండు కలిపారండి.
చేదుగా ఉందా?
చికెన్ తింటే అలాగే అయిద్ది చికెన్ షాప్.
ఆ.
చికెన్ తింటే అలా ఉంటుందా? వాళ్ళ షాప్ తినలేదురా బాబు.
అలా నాన్ వెజ్ తిన్నప్పుడు నోరు అలాగే అయిపోతుంది, టేస్ట్ మారిపోతుంది.
నేను ఒకటే తాగాను.
ఏ నువ్వు మానేసావా?
అసలు తిన్నాక.